V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అత్- నేను తరుణ్ క్లాస్ అంటే సారీ, నేను సీనియర్ ఇమ్మీడియట్ తరుణ్కి.
హ్మ్.
మేమిద్దరం ఒకటే కాలేజ్.
హ్మ్.
ఆయన తరుణ్ గారు, ఇంకా మరి ఈయన నారా లోకేష్ గారు, మళ్ళీ ఆయన దేవేంద్ర గౌడ్ గారు అబ్బాయి ఆహ్, వీ వీరేంద్ర గౌడ్ గారు, వీళ్ళ- <clears throat> వీళ్ళందరూ సేమ్ బ్యాచ్.
హ్మ్. ఓకే. చాలా పెద్ద సర్కిల్ మీది.
అంటే అప్పుడు ఇంటర్మీడియట్లో మేము, నేను వాళ్ళకి సీనియర్, వన్ ఇయర్ సీనియర్, వాళ్ళు నాకు వన్ ఇయర్ జూనియర్.
<chuckles> హ్మ్.
అందరం కలిసి రెగ్యులర్గా వాలీబాల్ ఆడేవాళ్ళము, కల్చరల్స్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళము, కలిసి కల్చరల్స్ చేసేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఆయన మా మా కాలేజ్లో ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి, లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి చంద్రబాబు నాయుడు గారే మాకు ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి గెస్ట్.
ఓకే.
నారా లోకేష్ గారు, నేను, ఆహ్, ఆహ్, తరుణ్ అందరం పర్ఫామ్ చేసాం స్టేజ్ మీద ఆయనకి, ఆయన గురించి.
హ్మ్. హ్మ్.
ఆ కల్చరల్ టీంలో నేను వన్ ఆఫ్ the యాక్టివిటీస్కి హెడ్ ఉండే.
హ్మ్.
సో అందరం we are very good group.
Okay. అంటే నా డౌట్ ఏందంటే తరుణ్ గారు హీరో అయిన తర్వాత చాలా ఎర్లీ స్టేజ్‌లోనే అంటే ఫస్ట్ మూవీతోనే అది మామూలు Success కాదు.
Blockbuster hero. అయ్యో! ఆయన బ్లాక్ బస్టర్ హీరో అయ్యాడు.
ఆ! బ్లాక్ బస్టర్ హీరో అయ్యారు.
అవును.
ఆ టైంలో మీరెందుకు తరుణ్ గారిని అప్రోచ్ అవ్వలేదు?
<clears throat> యాక్చువల్లీ అంటే అప్రోచ్ అవ్వలేదంటే, to be very frank, see, cinema నేపథ్యం లేనప్పుడు, ఎలా సినిమాల్లోకి వెళ్ళాలో మనకు ఒక దారి తెలియనప్పుడు ఏ- ఏ రకరకాల ప్రయత్నాలు చేస్తాము.
హ్మ్.
ఆ ప్రయత్నాల్లో ఒకానొక ప్రయత్నంలో ఎప్పుడన్నా అంటే తరుణ్ని అప్రోచ్ అవ్వకపోవడానికి ఒక రీజన్ కూడా ఉంది. తను ఆ హిట్ కొట్టిన తర్వాత ఎంత బిజీ అయిపోయాడంటే త- తన గురించి తను పట్టించుకునే టైం కూడా ఉండుండకపోవచ్చు ఆ టైంలో.
హ్మ్.
అంత బిజీ అయిపోయాడు.
ఓకే.
Because ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అది, సంవత్సరం ఆడిన సినిమా.
అవును. అవును.
ఆ టైంలో అంత పెద్ద ఆ టైంలో ఒకరిని వెళ్ళి కలవడం, ఇప్పుడు ఈ- ఈ వా- గత పదిహేను రోజులుగా ప్రమోషన్స్ చేస్తుంటే నేనే ఎవరికి అవైలబుల్ లేను.
<chuckles>
శంబాల అనే సినిమాలో నేను ఒక క్యారెక్టర్ చేసి నేనే ఎవరికి అవైలబుల్ ఉండలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because ప్రమోషన్స్లో తిరుగుతూ ఉన్నాము, ఫోన్లు ఒక దగ్గర ఉంటాయి, మేము ఒక దగ్గర ఉంటాము, ఇంటర్వ్యూలు అంటున్నారు. సో అలా ఒకటి రెండు సార్లు క- ఏమంటారు కలవడానికి ప్రయత్నించినా కుదరలేదు.
ఓకే.
తను కూడా he was very encouraging.
హ్మ్.
ఆ టైంలో ఏదన్నా అంటే అప్పుడే తను హీరో, బట్ నేను నేను అప్పటికి నేను నాలో ఒక నటుడు ఉన్నాడు, నేను ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్పుకునే ఆ, ఏమంటారు ఆ, ఈ యూట్యూబ్లు కానీ అవన్నీ లేవు కదా అప్పుడు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో తనకి చెప్పాను, ఒక- ఒకటి రెండు సార్లు ఫోన్ చేసి చెప్పాను, తప్పకుండా కలుద్దాం అన్నాడు. బట్ కుదరలేదు అంతే.
హ్మ్. కుదరలేదు.
He was he is very encouraging. అప్పుడు ఎంకరేజింగ్, ఇప్పుడు ఎంకరేజింగ్ తను.
హ్మ్. ఇప్పుడు టచ్‌లో ఉంటారా మీరు?
ఆ! ఇప్పటికి టచ్లో ఉంటాడు. ఇప్పుడు కలిసినా చాలా బాగా వెరీ వెరీ నైస్, వెరీ ఫ్రెండ్లీగా ఉంటాడు.
హ్మ్.
Is is a very good, ఏమంటారు, ఆ, అప్పుడు ఎలా ఉండానో ఇప్పుడు అలాగే ఉన్నాడు.
అంటే ఇంత ఎర్లీగా తరుణ్ గారి ప్రశ్న అడగాలని నేను అనుకోలేదు. కాలేజ్ టాపిక్ వచ్చింది కాబట్టి ఎందుకు ఎందుకు అడిగానంటే ఇప్పటికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి.
యాహ్! వెళ్ళిపోయాం అలా.
తరుణ్ గారు కమ్‌బ్యాక్ ఇస్తే చూడాలని చెప్పి కొన్ని లక్షల మంది.
అందులో నేను ఒకడిని.
హ్మ్.
ఎందుకంటే ఒకటి మా మా మేము ఒకటే కాలేజు.
హ్మ్.
ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న కనెక్షన్ ఉంటది. మా కాలేజ్, కాలేజ్ అనే కనెక్షన్ ఒకటి ఉంటది. అండ్ అంత పెద్ద సక్సెస్ చూసి చాక్లేట్ బాయ్ ఇప్పటికీ అంతే అందంగా ఉంటాడు మనిషి.
ఆయన ఫాలోయింగ్ మాత్రం అలాగే ఉండిపోయింది.
అలాగే ఉంది.
అవును.
అంతే అందంగా ఉంటాడు మనిషి. కానీ అదొక స్టైల్. <chuckles>
అండ్ మళ్ళీ మనం శంబాల విషయానికొస్తే, శంబాలలో మీది ఒక ఊరి కట్టుబాట్లు, ఒక నమ్మకాలు, ఒక భయస్థుడు, ఇలాంటి ఒక క్యారెక్టర్. బట్ హీరోది పూర్తిగా ఆపోజిట్ క్యారెక్టర్.
యెస్.
హ్మ్.
యెస్.
ఈ రెండు ఘర్షణలు జరిగే మధ్య నేను ఒక ఇంట ఇంటర్వ్యూలో మీది చెప్పిన సమాధానం చూశాను. నాకు నిజంగానే రియల్ లైఫ్‌లో దేవుణ్ణి నమ్ముతాను, దెయ్యాన్ని నమ్ముతాను. అలాంటి ఎక్స్‌పీరియన్స్‌లు ఉన్నాయి అని చెప్పి మీరు చెప్పారు. నిజంగా అలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంటే షేర్ చేసుకోండి.
నేను దేవుణ్ణి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
హ్మ్.
జరుగుతున్న ప్రతి ఒక్కటి దేవుడి వల్లే, దేవుడి ప్రమేయంతోనే జరుగుతుందని నమ్ముతాను.
హ్మ్.
ఓకే. యెస్. మన వి as human beings we have to work hard. We have to మన మన హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి ప్రతి దాంట్లో. మనం నమ్మిన దాన్ని బలంగా నమ్మాలి. బ్లైండ్‌గా ఎళ్ళాలి.
హ్మ్.
ఒక దాన్ని నమ్మితే బ్లైండ్‌గా ఎళ్ళిపోవాలి.
హ్మ్.
ఆటోమేటిక్ మనకు మన దేవుడు, యూనివర్స్ అంటారు కొంతమంది దాన్ని. దేవుడు అంటారు కొంతమంది. ఆ యూనివర్సే ఆ పవరే పంచభూతాలు.
ఒక పవర్. హ్మ్.
ఎగ్జిస్టింగ్ పవర్ is పంచభూతాలు. సో, ఆ ఆ పవర్ అంటారు కొంతమంది. సో, అది నేను బలంగా నమ్ముతాను.
హ్మ్. హ్మ్.
అట్ the same time దయ్యాలు కూడా నమ్ముతాను.
హ్మ్.
ఓకే. నేను సీ <clears throat> ఎక్కడైనా ఏ హోటల్‌లో అయినా సినిమా షూటింగ్‌ల నిమిత్తం గానీ, హాలిడేస్ నిమిత్తం గానీ, ఎక్కడికెళ్ళినా హోటల్‌లో హండ్రెడ్ పర్సెంట్ పడుకునేప్పుడు నేను నేను ఒక ఒక మాట చెప్పే పడుకుంటాను.
ఎవరికి?
మీరందరూ ఇక్కడే ఉన్నారని నాకు తెలుసు. మీరందరూ హ్యాపీగా ఉండండి. నన్ను హ్యాపీగా పడుకోనివ్వండి.
హ్మ్.
నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. మీరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
హ్మ్.
ఇది నాకున్న అలవాటు.
అంటే అలాంటి ఎక్స్‌పీరియన్స్ ఏమన్నా ఫేస్ చేసారా?
ఆహ్, సో, నాకు నా సీ ఎక్స్‌పీరియన్స్ ఒక ఒక హోటల్ రాజమండ్రిలో ఒక హోటల్‌లో ఆహ్, ఫేస్ చేశాను. ఏ హోటల్ అని చెప్పను నేను.
హోటల్ పేరు చెప్పొద్దు. నాకు ఎక్స్‌పీరియన్స్ చెప్పండి చాలు.
ఇది చాలామంది నమ్ముతారు. నమ్మకపోవచ్చు.
పర్లేదు.
నమ్మకపోవచ్చు. It is it is left to them.
ఆ! అవును.
నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను కాబట్టి నాకు తెలుసు.
హ్మ్.
ఓకే. ఆహ్, ఆహ్, షూటింగ్ ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన ఒక సినిమా షూటింగ్‌కెళ్ళాము రాజమండ్రికి.
ఓకే.
బాత్రూమ్‌లో స్నానం చేసుకొని బయటికొచ్చాను. బయటికొచ్చిన తర్వాత ఆహ్, I mean లోపల ఒక అద్దం ఉంటది. బయట ఒక అద్దం ఉంటది కదా మనకు టాయిలెట్‌లో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, టాయిలెట్‌లో అద్దం ఏమవుతది మనకు వేపర్ వేపర్ అయిపోతది.
అవును. ఆ!
ఏది స్నానం చేసినప్పుడు మొత్తం వేపర్ వచ్చేస్తది.
అవును.
మనం చూసుకోలేం. సో, ఇమ్మీడియేట్ బయటికొచ్చి చూసుకుంటూ టవల్ తీసి అలా తుడుచుకుంటున్నాను. ఇక్కడ <clears throat> ఆహ్, రెడ్‌గా మూడు, మూడు మార్క్స్ ఉన్నాయి నాకిక్కడ.
ఓకే.
ఓకే. రెడ్‌గా మూడు మార్క్స్ ఉంటే మేబీ ఏమనుకుంటాం? సోపు రాసుకునేప్పుడు ఏమన్నా ఉంగరాలు ఏమన్నా తగిలాయేమో ఏమో అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఓకే. డన్. సరే అయిపోయింది. తుడిచేసుకున్నాను. ముందు తుడుచుకున్నాను చూస్తుంటే వెనక తుడుచుకుంటున్నాను. తుడుచుకుంటే వెనక నొప్పొస్తుంది.
హ్మ్.
లైట్ పెయిన్ వస్తుంది. లైట్ పెయిన్ వస్తుంటే ఏంట్రా అని వెనకకి తిరిగి చూస్తే వెనక కూడా ఉన్నాయి marks. Same, same marks ఉన్నాయి.
Same marks. ఆ!
ఓకే. డన్. అది కూడా వదిలేసాను.
హ్మ్.
ఏమో ఏమోలే అంటే ఆట మేబీ ఇసుకలో షూటింగ్ ఎక్కడ తగిలిందో ఏందో అనుకున్నా.
ఇది ఇది ఇంకా ఇది ఇది అసలు ఇది కొ- కొట్టలేనిది ఇది. నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను అలా వెళ్ళి నా బ్యాగ్ ఎక్కడ ఉంటుందో, బట్టల బ్యాగ్ ఎక్కడ ఉంటుందో, టవల్ తీసి షార్ట్ వేసుకొని ఆ బట్టల బ్యాగ్ పక్కనే షార్ట్ టవల్ పెట్టాను.
హ్మ్.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది నాకు తెలుసు.
హ్మ్.
Because మళ్ళీ తీసుకొని మళ్ళీ తల తుడుచుకుందాము అని బ- బట్టల బ్యాగ్ పక్కనే టవల్ పెట్టి మళ్ళీ అద్దం దగ్గరికి వెళ్ళి అలా దూకొని అలా వచ్చాను. టవల్ చైర్ మీద ఉంది. సో బట్ ఇది ఎవరు నమ్మరు, బట్ I I I ఇది నాకు పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్.
<laughs>
అండ్ అదే షూటింగ్లో మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఆ రూమ్లో ఇంకొక యాక్టర్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకు కూడా నెగిటివ్ ఎఫెక్ట్ ఏదో జరిగింది.
Same experience.
Same negative effect ఏదో జరిగింది. తను రూమ్ మార్చేశాడు. నేను ఆ రూమ్లోకి వెళ్ళలేదు మళ్ళీ.
హ్మ్.
ఆ రూమ్లో కాకుండా మళ్ళీ అదే హోటల్లో ఉన్నాం కానీ బట్ వేరే రూమ్లో ఉన్నాం.
హ్మ్.
ఇంకా ఆ రూమ్ ఎవరు తీసుకోలేదు. ఇది అక్కడ చెప్పిన తర్వాత ఎవరు తీసుకోలేదు.
ఆ రూమ్ నంబర్ ఎంత?
<laughs> I don't know, I guess probably three zero three o three one three o something like that.
Okay.
Three zero three three one three yeah.
హ్మ్.
ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగిన ఎక్స్పీరియన్స్, నాకే పర్సనల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ ఇది. సో నేను నమ్ముతా. సే నాకు నేను నమ్మను, I I ఆ ఫీలింగే లేదు నాకు. పోనీ అట్ the same time భయపడతానంటే అది కూడా లేదు నాకు.
హ్మ్.
భయపడతాను, I I believe they exist, so they exist అంతే.
ఇలాంటి ఒక ఎక్స్‌పీరియన్స్ ఆల్రెడీ ఉన్న మీకు శంబాలా కథ రాంగానే ఏమనిపించింది?
నాకు సి శంబాలా మోర్ దెన్ ఏమంటారు ఈవిల్ స్పిరిట్, నాకు దేవుడి గురించి ఉన్న కథ కాబట్టి నాకు ఎక్కువ I like it, I love it.
Okay.
I loved it because there is more good than bad.
okay. హ్మ్. హ్మ్.
See, end of the day A cinema అయినా ఏ సినిమా అయినా బ్యాడ్ మీద గుడ్ గెలుస్తుంది.
అంతే.
గుడ్ బెటర్గా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం అంతే. ఎక్కడైనా ఇది అది అంటే that is a universal rule. Bad మీద గుడ్ గెలుస్తుంది, బ్యాడ్ ఎనర్జీ మీద గుడ్ ఎనర్జీ గెలుస్తుంది.
కరెక్ట్.
సో నేను గుడ్ ఎనర్జీనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను.
సూపర్. అండ్ శంబాలా సక్సెస్ మీట్‌లో సాయి కుమార్ గారు ఆయన ఆల్మోస్ట్ ఏడ్చారు.
ఆల్మోస్ట్ ఏడ్చారు. ఓ my God.
almost ఏడ్చారు. Sai Kumar guarantee ఆయన్ని కొన్ని దశాబ్దాల నుంచి మనం ఏ- ఆ స్థాయిలో చూస్తూ వస్తున్నాము. కొడుక్కి అలా ఒక హిట్ రాగానే ఆయన చిన్న పిల్లలాగా ఏడ్చడం ఎట్ట అనిపించింది?
అది అంటే ఏది ఏమైనా ఎండ్ ఆఫ్ the day ఒక ఒక సేయింగ్ ఉంటుంది ఇంగ్లీష్లో, నథింగ్ సక్సీడ్స్ లైక్ సక్సెస్ అని.
హ్మ్. హ్మ్.
Okay, success has more friends, failure has more enemies అని. సో సక్సెస్కి మించిన కిక్, సక్సెస్కి మించిన సాటిస్ఫాక్షన్, సక్సెస్కి మించిన హ్యాపీనెస్ లైఫ్లో ఏది ఉండదబ్బా.
హ్మ్.
Because మనకంటూ ఒక గోల్ సెట్ చేసుకొని లైఫ్లో మనం ఒక ముందుకు వెళ్తున్నప్పుడు చిన్న చిన్నగా మనకు ఎక్కడో ఒక దగ్గర ఒక్క- ఎక్కడో ఒక దగ్గర చిన్న సక్సెస్, చిన్నదో పెద్దదో ఏదో ర- ఒక- ఒక రకంగా సక్సెస్ కనపడకుంటే మనం ముందుకు వెళ్ళలేం.
అంతే కదా!
ఓకే.